హాయ్, హలో, నమస్తే, welcome to know it now with Samrat in Telugu now. So మీలో ఎంతమందికి యూఎఫ్ఓస్ ఇండియా కూడా విజిట్ అయినాయని తెలుసు? ఏరియా నెంబర్ ఫార్టీ వన్ లాగా ఇండియాలో కూడా ఒక ప్లేస్ ఉందని మీలో ఎంతమందికి తెలుసు? లదాఖ్ అనే ఒక చోటు అందంగా ఉంటుంది, ఎక్స్ప్లోర్ చేయొచ్చు అని అనుకుంటారే కానీ లదాఖ్ దగ్గర ఒక ప్లేస్ ఉంది, అక్కడ యూఎఫ్ఓస్ తిరుగుతున్నాయి అని మీలో ఎంతమందికి తెలుసు? నేను మాట్లాడే ప్లేస్ Kongka La La Pass గురించి. అది ఇండియాకి చైనాకి బార్డర్లో ఉందన్నమాట. అండ్ ఆ ఏరియాకి వెళ్ళటానికి గవర్నమెంట్ రిస్ట్రిక్ట్ చేసింది. ఎందుకు అంటే అక్కడ చాలా వరకు యూఎఫ్ఓస్ తిరుగుతున్నాయని ప్రకటనలు జరుగుతున్నాయి అండ్ చాలామంది చూశారు కూడా. మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ ఇప్పటికీ ఆ ఏరియా గురించి రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఆ ఏరియాని కవర్ చేయటం కోసం మన ఇండియన్ గవర్నమెంట్ మెయిన్లీ అక్కడ చైనా వాళ్ళది అండర్ గ్రౌండ్ బేస్ ఒకటి ఉంది, అక్కడ వాళ్ళు వెపన్స్ అండ్ ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ ఎవరైతే ఉన్నాయో అవి అక్కడ టెస్ట్ చేస్తారు అని అది ఒక సీక్రెట్ బేస్ అని చెప్పుకుంటూ వస్తారు. కానీ నిజానికి చైనా కూడా అదే మాట చెప్తుంది. అక్కడ ఇండియా సీక్రెట్ బేస్ అనేది ఉంది, అక్కడ మన ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడ ఎక్స్పెరిమెంట్ చేస్తారు, అందుకే ఆ ఏరియాకి రిస్ట్రిక్ట్ చేస్తామని చైనా పీపుల్కి చైనా గవర్నమెంట్ చెప్తుంది. కానీ నిజంగా జరిగేది ఏంటంటే ఆ ఏరియాకి జనాలే రారు, అక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ రారు. నేను మాట్లాడేది Kongka La La Pass గురించి. ఆ ప్లేస్లో యూఎఫ్ఓస్ని అక్కడ జనాలు క్యాజువల్గా చూస్తూ ఉంటారంట. అంటే అర్థం చేసుకోండి ఎంత రిపీటివ్గా అక్కడ యూఎఫ్ఓస్ కనిపిస్తూ ఉంటాయో. అండ్ అక్కడ యూఎఫ్ఓది సీక్రెట్ బేస్ కూడా ఉందంట. ఇప్పటికీ మన ఇండియన్ సైంటిస్టులు, చైనా సైంటిస్టులు అక్కడ ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. నేను మాట్లాడేది నైన్టీన్ సిక్స్టీ టూలో జరిగిన ఇండియా చైనా వార్ గురించి. అప్పట్లో ఇండియా చైనా వార్ జరిగినప్పుడు, అయితే ఇది nineteen sixty two India China war జరిగినప్పుడు అనమాట. సో అక్కడ మన ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ అండ్ మన ట్యాంక్స్ అవన్నీ ఇప్పటికీ అక్కడే ఉన్నాయి. ఆ ఏరియాలో మన వార్ జరిగింది కాబట్టి ఆ ఏరియాకి ఎవరికి వెళ్ళటానికి రిస్ట్రిక్ట్ చేస్తారు అని చెప్పుకుంటూ వస్తారు. కానీ మీలో చాలామందికి తెలియంది ఏంటంటే అక్కడ కొన్ని సింబల్స్ అనేవి డ్రా చేసి ఉన్నాయంట ఆ నేలపైన. కొన్ని సర్కిల్స్, కొన్ని సింబల్స్ అనేవి డ్రా చేస్తున్నాయంట. అది కూడా చాలా పెద్ద ల్యాండ్స్కేప్లో. అది ఒక మనిషి ద్వారా చేయబడింది కాదు, మనిషి చెయ్యలేడు కూడా. అంత పెద్ద ల్యాండ్స్కేప్లో సింబల్స్ అనేవి డ్రా చేస్తున్నాయంట. అది ఎవరు చేశారు అంటే ఆన్సర్ లేదు.
ఇప్పటికీ అక్కడ నైట్ అయితే ఎన్నో విచిత్రపు సౌండ్స్ వస్తూ ఉంటాయంట. ఆ సౌండ్స్ ఎలా ఉంటాయంటే పెద్ద పెద్ద మిషన్స్ ఏవో కంటైనర్స్లో తీసుకెళ్తున్నట్టు, పెద్ద పెద్దవి గాల్లో ఎగురుతున్నట్టు కనిపిస్తూ ఉంటాయంట. అండ్ అక్కడ టెంపరేచర్ కూడా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుందంట. నేను కూడా కొంచెం షాక్ అయ్యాను, మీరు షాక్ అయ్యారు కదా. అయితే అక్కడ లైటింగ్స్ అనేవి స్కైలో నుంచి రిపీట్లీ చాలా లైట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయంట, ఎగురుతున్నట్టు కొన్ని చాలా కనిపిస్తూ ఉంటాయంట. ఇవి మన సోల్జర్స్ మన ఇండియా గవర్నమెంట్కి చెప్పినా సరే బయటికి రాకుండా చాలా వరకు ట్రై చేశారు కవర్ చేయటానికి. కానీ అక్కడ నిజంగా ఉంది యూఎఫ్ఓ సీక్రెట్ బేస్. చాలామంది ఆ యూఎఫ్ఓ సీక్రెట్ బేస్ని ఎంటర్ అవ్వటానికి ట్రై చేసి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈవెన్ చైనాకు కూడా తెలియదు అక్కడ ఏం జరుగుతుందో. అయితే మన ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏం చెప్తున్నారంటే అక్కడ చైనా వాళ్ళు సీక్రెట్గా టెక్నాలజీని ఎక్స్ప్లోర్ చేస్తూ ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు ఆ బేస్లో అని చెప్తూ ఉంటారు. ఆ టెక్నాలజీ ఏంటి? బియాండ్ యూఎఫ్ఓనా, లేదంటే యూఎఫ్ఓ వాడిన టెక్నాలజీయే ముందుగానే చైనా వాళ్ళు కనిపెట్టి అక్కడ ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారా? ఇది ఎప్పటికైనా సరే మనకి ప్రమాదం అని చెప్పి ఆ బార్డర్లో మన ఇండియన్ సోల్జర్స్ ఇప్పటికీ కాపు కాస్తూ ఉంటారు ఎవరు వెళ్లకుండా. ఇటీవల కాలంలో ఒక రిపోర్టర్ వెళ్ళి మరణించాడు. ఆ రిపోర్టర్ పేరు కాదు కదా, ఆ డీటెయిల్స్ కూడా బయటకు రానివ్వలేదు. మీలో ఎంతమందికి తెలుసుకోవాలని ఉంది Kongka La La Pass గురించి? కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, Samrat signing out.